Neethi Kathalu TV. దేవుని పట్టణం అనే ఓ అందమైన పల్లెటూరులో రంగయ్య అనే ఒక గొర్రెల కాపరుండేవాడు. అతను ఆ ఊరి జమీందారైన రాఘవయ్య దగ్గర పనిచేస్తూ ఉండేవాడు. ఒకనాడు రాఘవయ్య, అతని భార్య రత్నం ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, పొద్దుననగా వెళ్లారు, ఇప్పటి వరకు రానేలేదు. పిల్లలు మీ గురించి ఎదురు చూసి చూసి ఇప్పుడే నిద్రపోయారు.
రత్నం, మీకు పిల్లలకు నేను చాలా అన్యాయం చేశాను. ఎప్పుడూ లేంది ఈరోజు ఒక దగ్గర జూదం ఆడుతుంటే కూర్చున్నాను.
ఏంటి, జూదమాడారా?
అవును రత్నం, నా ఆస్తితో పాటు పదవిని కూడా కోల్పోయాను.
ఎంత పని చేశారండి! ఇకపై మన భవిష్యత్తేంటో ఒక్కసారైనా ఆలోచించలేదా?
అక్కడి వాళ్లంతా రెచ్చగొట్టేసరికి నేను ఆస్తినంతా పణంగా పెట్టి ఆడేశాను. అంతా కోల్పోయాను. కేవలం మన గొర్రెల మంద మాత్రమే మిగిలింది.
ఓరి దేవుడు, మమ్మల్ని ఎందుకు ఇలా నడి రోడ్డు మీదకు లాగేశావు? ఏ రోజైనా ఎవరి సొమ్మైనా ఆశపడ్డామా? దానాలు ధర్మాలు అంటూ ఉన్న ఆస్తిలో సగం భాగం ఖర్చు చేసేశాం. ఆ కాస్త సగమైనా మాకు కానీయకుండా చేసేశావా? ఇది ఎంతవరకు న్యాయం? ఏమండి, ఆ గొర్రెల మంద మాత్రం ఎందుకు వదిలేశారు? దానిని కూడా ఎవరికో ఒకరికి దానం చేసేయలేకపోయారా?
దాన్ని కూడా నేను ఓడిపోయాను రత్నం. కానీ రంగయ్య అప్పుడే వచ్చాడు. ఆటలోకి చొరపడి తెలివిగా నాలుగు ఎత్తులేసి గొర్రెల మందని తను గెలుచుకున్నాడు. మనకతను 10,000 అప్పున్నాడుగా, దానికి బదులుగా ఈ 50,000 గొర్రెల మందని నాకిచ్చేశాడు.
అయితే తిరిగి మనం 40,000 అప్పున్నామన్నమాట.
లేదు రత్నం, వాడు నా మీద అభిమానంతో ఆ డబ్బు తిరిగి ఇవ్వక్కర్లేదు అని చెప్పాడు.
ఓహో, వాడిచ్చిన దానం పుచ్చుకొని వచ్చారన్నమాట. సరే సరే, పదండి. ఇంకా ఏ రోడ్డు మీదనో ఏదో ఒక గుడిసె వేసుకుందాం. అలా రాఘవయ్య కుటుంబం రోడ్డున పడుతుంది. ఇంతలో గొర్రెల కాపరి రంగయ్య తన మిత్రుడు బసవయ్యతో పొలం గట్లపై కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
నువ్వు చేసిన పని నాకు అసలు నచ్చలేదురా. ఎరా, నేనేం చేశానని? పుట్టినప్పటి నుండి పేదవాళ్ళగానే బతుకుతున్నాం. ఎప్పుడు ఎవరో ఒకరి కింద ఊడిగం చేస్తానే జీవితం వెళ్ళబెట్టాం. ఏదో adrustam కలిసొచ్చి జోదవాడినందుకు నీకు గొర్రెల మంద ప్రాప్తమయ్యింది. కానీ నువ్వు దాన్ని నీ యజమానికి ఎలా ఇచ్చేశావురా? హో అదా, ఆ జూదం ఆట ప్రతిరోజు నాకు మా నాన్న నేర్పించేవారు. ఇంచుమించు ప్రతిరోజు నేను మా నాన్న అన్నయ్యలు కలిసి ఆటనాడుకునేవాళ్ళం. మా అమ్మ ఎందుకండి ఇంట్లో జూదం ఆడిపిస్తున్నారని కోపగించుకునేది. అందుకు సమాధానంగా మా నాన్న ఒకరోజు ఇలా చెప్పారు. ప్రపంచంలో బ్రతకటానికి ఏ పనైనా చేయొచ్చు, కానీ అప్పటికప్పుడే డబ్బు రావాలని అత్యాశతో జూదంలో కూర్చుంటే అంతకంటే పాపం మరొకటి లేదు. ఎందుకంటే ఆటలో ప్రాణాలే కాదు కుటుంబాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది అని చెప్పారు. ఇంట్లో ప్రతిరోజు ఆడిస్తే బయట దేనిని పణంగా పెట్టి ఆడాల్సిన పనుండదన్నారు. ఆ మాటలు నాకు ఎప్పటికీ గుర్తుండిపోయాయి.
అలా అయితే నువ్వు ఆట ఆడకుండా ఉండాల్సింది, కానీ ఆడి గెలిచి దాన్ని ఆయనకి ఇవ్వడం ఏంటి? అది కాదురా, నీకు తెలుసుగా, ఈ ఉంగరం నా పెళ్లికి మా నాన్నగారు చేయించారు. ఇది తప్ప మరేది పణంగా పెట్టను అనుకున్నాను, పెట్టాను. తెలిసినట్టే గనక దానికి పదింతలు సంపాదించాను. అలా వచ్చింది ఆ గొర్రెల మంద. ఈ ఉంగరం చేయించడానికి మా నాన్న అప్పట్లో 5,000 రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ 5,000 రాఘవయ్య బాబు గారి దగ్గర తీసుకున్న 10,000 అప్పులో నుంచి ఖర్చు పెట్టింది. ఇప్పటికే నేను ఆ 10,000 అప్పు తీర్చలేకపోయానురా. అందుకే ఆయనకి ఆ గొర్రెల మందని ఇచ్చేశాను. ఏ రోజు రూపాయి వడ్డీ కూడా ఆయన నా దగ్గర తీసుకోలేదు. మరి అలాంటి ఆయన దగ్గర నేను కఠినంగా ఎలా ఉంటాను?
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళకి కాస్త దూరంలో సుబ్బయ్య ఇంకా సాంబడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
రే సుబ్బయ్య, నువ్వు చాలా తెలివైన వాడివిరా. మొత్తానికి ఆ రాఘవయ్య దగ్గర నుండి ఎలాగైనా పదవిని లాక్కుందామన్న ఆశ నీది ఫలించింది. మామూలుగా ఫలించిందేంట్రా? ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎన్నెన్ని పన్నాగాలు పన్నాను. ఆఖరికి జూదానికి దిగానంటే బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టాను. జూదంలో అయితే కూర్చోబెట్టావు గాని వాడికి నువ్వు మద్యం తాగించగలవని మాత్రం నేను అనుకోలా. నేను కూడా అనుకోలేదురా, కానీ సమయం అట్టగలిసి వచ్చింది. ఆయన దాహం అనగానే ఆ కొండలో ఉన్న మద్యం కాస్త పోసేశాను. ఆట హుషారులో పడి ఆయన మద్యం తాగిన విషయం అతనికి తెలియలే. ఇదే అదను చూసుకుని రెచ్చగొట్టి మొత్తం ఆస్తితో పాటు పదవిని కూడా లాగేశావు. కానీ ఆ గొర్రెల మంద కూడా కొట్టేద్దాం అనుకున్నాను, కానీ సరిగ్గా రంగయ్యొచ్చి ఆట అటువైపు తిప్పాడు. ఏదో ఒకరోజు ఆ రంగయ్యని కూడా ఆటలో కూర్చోబెట్టి మిగిలిన గొర్రెల మందను కూడా మనం లాగేసుకోవాలి. నువ్వు అనుకున్నావంటే ఖచ్చితంగా లాగేస్తావులే.
ఆ మాటలను బసవయ్య, రంగయ్య స్పష్టంగా వింటారు.
చూడ్రా ఎంత ఘోరం జరిగిందో. మన రాఘవయ్య గారికి అన్యాయం తలపెడదామని ముందే అనుకున్నారంట వీళ్ళు. ఇప్పుడే పద, వెళ్ళి బాబుగారితో జరిగిందంతా చెప్పేద్దాం. చెప్తే ఏం చేస్తారా? ఆయన కోపంతో వెళ్ళి నాలుగు మాటలంటారు, తిరిగి మళ్ళీ ఆయన అవమానపడాల్సింది. అయినా నువ్వు మర్చిపోయావా? నాతో ఆడదాం అనుకుంటున్నారంట వాళ్ళు. ఇది చాలు. ఒరేయ్, ఇక నీ పన్ను చూసుకో, నేను రాఘవయ్య బాబు గారితో కొంచెం మాట్లాడాలి.
అనుకుంటూ రంగయ్య రాఘవయ్య గుడిసెకు వెళ్తాడు. రంగయ్య, నువ్వే మాకు దేవుడివయ్యా. కనీసం మాకీ గొర్రెల మందలనైనా మిగిల్చావు.
అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకులే అమ్మా. రత్నం చెప్పింది ముమ్మాటికి నిజమే రంగయ్య. సరే, ఏంటి చెప్పి ఇలా వచ్చా? అయ్యా, మీకు తెలియందే ఉంది, నేను చాలా పేదవాణ్ణి. మీ ఇంట్లో ఊడిగం చేసుకుంటూ బ్రతికేవాణ్ణి. కానీ మీ పరిస్థితే బాలేక నన్ను పనిలో నుంచి తీసేశారు. మరి నేను బ్రతకలేను కదయ్యా. నేను మాట తప్పననుకోండి, గొర్రెల మందులో 5వ భాగం 10,000 చేస్తుంది. అది మీకు నేను అప్పుగా తీర్చాలనుకోండి, మిగతా 4 వాటలు నాకు తిరిగిచ్చేయండి అయ్యా.
ఏవండి, రంగయ్య చెప్పింది కూడా నిజమే. మనం మన స్వార్థానికి ఆలోచించి ఆయన ఇవ్వగానే గొర్రెల మందన్ని పుచ్చుకున్నాం. కాని అతను మరి ఎలా బ్రతుకుతాడు? అతనికి కూడా భార్యాబిడ్డలున్నారు కదా
ఆశకు అంతే ఉండదు. కనీసం గొర్రెలైనా నా సొంతం చేసుకుంటారని నువ్విస్తాననగానే పుచ్చుకున్నాను గాని నీ బ్రతుకేంటని ఆలోచించలేదు రంగయ్య. దయచేసి నన్ను క్షమించు. నీ 4 వాటాల గొర్రెల్ని నువ్వే తీసుకో
అంటూ రామయ్య 4 వాటాల గొర్రెలను సాంబయ్య ఇంటి ముందుగా తీసుకుపోతూ ఉంటాడు.
ఏంట్రా రంగయ్య, నీ గొర్రెల్ని ఊరంతా ఊరేగిస్తున్నావా? లేదు సాంబడు, నీకు తెలిసిందేగా, గొర్రెలు పెట్టడానికి నా ఇంటి ముందు అంత జాగా లేదు. నువ్వు ఒప్పుకుంటే ఒక్క పూటకి నేను గొర్రెల్ని నీ ఇంటి పెరట్లో పెడతాను. ఏంట్రా ఎకసకాల, నా పెరట్లో జాగా నీకెందుకు ఇస్తాను? అలా కాదు సాంబడు, నువ్వు ఒప్పుకుంటే నీకు తులం బంగారం కూడా ఇస్తాను. ఏంటి తులం బంగారం ఇస్తావా? ఇవన్నీ నమ్మే మాటలు కాదులే గాని ఇక్కడి నుంచి పో. సరే నీ కర్మ, నేను బసవ ఇంటికి వెళ్తానులే. ఇచ్చేదేదో ఆ తులం బంగారం వాడికే ఇచ్చుకుంటాను
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగయ్య. ఏదో పిచ్చి మాటలు కాబోలు అనుకుంటాడు సాంబడు. ఆ మరుసటి ఉదయం బసవయ్య బంగారపు ఉంగరంతో తిరుగుతూ కనిపిస్తాడు.
యారా బసవయ్య, కొత్త ఉంగరమా ఏంటి? అవును, నిన్న నా ఇంటి పెరట్లో రంగయ్య గొర్రెలుంచినందుకు వాడే ఇచ్చాడు. ఏంటి, నిజంగా తులం బంగారం ఇచ్చాడా? వాడి దగ్గర బంగారం ఎక్కడిది? ఓహో, నీకు రహస్యం తెలియదు కదూ. ఎవరికి చెప్పనంటే నీకు ఆ రహస్యం చెప్తాను. ఏంటో త్వరగా చెప్పరా. రాఘవయ్య గారు దానం చేస్తున్న తరగని ఆస్తి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నారు? ఈ గొర్రెల మంద నుండే. ఇందులో గోదా అనే ఒక మాయా గొర్రెపిల్లుంది. దాన్ని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడి విజయం. పైగా రాత్రిపూట అది వేసే పెంటలో తులం బంగారం ఉంటుంది. ఏంటి ఇదంతా నిజమా? నీకెంతవరకు తెలీదా? మా తాత నాకు చిన్నప్పుడే కథ చెప్పారు. ఈరోజు నిజంగా చూశాను. పెంటలో తులం బంగారం ఉంది. ఆడి చేతికుండే పాత బంగారం నాకిచ్చి ఆ తులం బంగారం వాడు తీసుకుపోయాడు. సరే మరి నేను వస్తాను
అంటూ వెళ్ళిపోతాడు బసవయ్య. బసవయ్య చెప్పిన కథ విన్నాక సాంబడికి నిద్రపట్టదు. వెంటనే సుబ్బయ్య దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు.
అవునవునరా, ఈ విషయం నేను కూడా చిన్నప్పుడే కథలాగా విన్నాను. వీలైనంత త్వరగా రంగయ్య దగ్గర నుంచి గోదాని గొర్రెపిల్లను కొట్టేయాలి
అనుకుంటూ రంగయ్యను జూదమాటకు ఆహ్వానిస్తారు సుబ్బయ్య ఇంకా సాంబడు. హాయిగా తనతో పాటు ఓ బుర్రు పిల్లను పట్టుకొని వచ్చి కూర్చుంటాడు రంగయ్య.
రంగయ్య, బావున్నావా? ఏంటి ఒక్క గొర్రెపిల్లను మాత్రమే పట్టుకొచ్చావు? లేదు లేదయ్యా, పనంగా పెట్టినప్పుడు అన్ని గొర్రెపిల్లల్ని పెడతాను గాని ఈ ఒక్క గొర్రెపిల్లని మాత్రం నేను పనంగా పెట్టను. ఇది నాతో పాటు ఉంటుంది అంతే. ఓహో అలాగా, కొంపదీసి దీని పేరు గోదా కాదు కదా?
అలా సుబ్బయ్య అనగానే తడబడుతున్నట్లు నటిస్తూ రంగయ్య ఇలా అంటాడు.
అదెవరు చెప్పారు?
అయినా గొర్రె పిల్లలకి పేరెవరైనా పట్టుకుంటారా ఏంటి? ఏదో ముద్దుగా ఉంది కదా అని నేను దీన్ని నాతో పాటు తీసుకొచ్చాను. మా అమ్మమ్మలు తాతయ్యలు చెప్పిన కట్టుకథల్ని ఇంకా నమ్ముతున్నారా? అలాంటివేమీ లేవు.
రంగయ్య అలా అనగానే సాంబయ్య ఇంకా సుబ్బయ్య మెల్లగా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అంటే ఇదే ఖచ్చితంగా గోదా అయ్యుంటుంది. అసలు విషయం చెప్తే ఎక్కడ మనకి గొర్రెపిల్ల ఇచ్చేయబడుతుందోనని నాటకాలు ఆడుతున్నాడు. నాకు అర్థమైందిలే, అయినా దాన్ని ఎట్ట లక్కోలో నాకు తెలీదా ఏంటి?
అలా అనుకుని సాంబడు రంగయ్యతో ఇలా అంటాడు.
అన్నట్లు రంగయ్య, ఎండనబడొచ్చావు, కాస్త ఈ పానీయం దాగు, చల్లబడతావు. ఇవివ్వు, మొన్న మా రాఘవయ్య బాబుగారు కూడా ఈ పానీయం తాగారంట, అద్భుతంగా ఉందని చెప్పారు. నాకు కూడా కాస్త పోయిరాదు, తాగితే చల్లబడతాను.
అంటూ ఓ డొక్కతో ఆ పానీని తీసుకుని తాగుతున్నట్లుగా నటించి పక్కకు పోసేస్తాడు రంగయ్య.
సరే, ఇంకా ఆట మొదలు పెడదాం. నా వాటా రాఘవయ్య ఇల్లు, నా వాటా ఆ గొర్రెల మంద, ఈ ఒక్క గొర్రె తప్పించి.
అలా ఆట మొదలెట్టాక ఆ గొర్రెపిల్లతో ఏదో మాట్లాడుతున్నట్టు నటిస్తూ పోయాడు రంగయ్య. ఆఖరికి రంగయ్య గెలిచేస్తాడు. వెంటనే సాంబడు సుబ్బయ్యతో ఇలా అంటాడు.
సుబ్బయ్య, చూశావా, ఆ గొర్రెపిల్ల ఏదో చెప్పింది, అలాగే ఆడాడు, అందుకే రంగయ్య గెలిచాడు. ఎలాగైనా గొర్రెపిల్లను నువ్వు లాగే. అప్పుడే కంగారు పడకూడదురా, ఓ రెండాట్లాన్ని.
అలా మళ్ళీ ఏదో పణంగా పెట్టడం, సుబ్బయ్య ఓడిపోవడం, రంగయ్య గెలవడం జరుగుతుంది.
ఇదంతా కాదురా రంగయ్య, ఈసారి నా ఆస్తినంతటినీ పణంగా పెడతాను. నువ్వు ఆ ఒక్క గొర్రెపిల్లని పణంగా పెట్టు చాలు. నా ప్రాణాన్నైనా పణంగా పెడతాను గాని ఈ గొర్రెను మాత్రం పణంగా పెట్టను. ఎందుకంటే ఈ గొర్రె నాకు ఆస్తి. మీకు తెలిసే ఉంటుంది, ఇది మామూలు గొర్రెపిల్ల కాదు, మాయా గొర్రెపిల్ల. అందుకే నా ఆస్తంతటినీ పణంగా పెడుతున్నాను. నేను జూదంలో ఆడి గెలిచిన ఆస్తిరా, నాకు మా పూర్వీకులిచ్చిన ఆస్తి మొత్తం నేను సంపాదించింది. ఇంకా పదవి కూడా పణంగా పెట్టేస్తున్నాను. ఆ గొర్రెని మాత్రం నువ్వు పణంగా పెట్టు చాలు. ఈ సుబ్బయ్య, నీకేమైనా మతిపోయిందా ఏంటి? గొర్రె కోసం మొత్తం ఆస్తిని పణంగా పెడితే నువ్వు గనక ఓడిపోయావనుకో, అంతే సంగతి. అదంతా నాకు తెలీదు. నాకు ఆ గొర్రె పిల్ల ఎలాగైనా కావాలి. ఆస్తినంతా పణంగా పెడుతున్నాను అంటున్నావు కాబట్టి గొర్రెని నేను పణంగా పెడుతున్నాను. పోటీ అన్నాక సమవుజ్జి ఉండాలిగా.
ఈసారి రంగయ్య, సుబ్బయ్య చాలా తెలివిగా ఆడడం మొదలు పెడతారు. కాని ఆఖరికి సుబ్బయ్య తన ఆస్తినంతటినీ పణంగా పెట్టి మొత్తం కోల్పోతాడు. సుబ్బయ్య గుండెను బాదుకుంటూ ఏడుస్తూ ఉంటాడు.
నేను నీకు చెప్తానే ఉన్నాను, వాడి దగ్గర ఆ గొర్రెన్నంత వరకు వాడి ఓడిపోవడమే ఉండదు. ఇంక నీ కర్మ నువ్వు అనుభవించు.
కాని రంగయ్య ప్రశాంతంగా నవ్వుతూ సుబ్బయ్యను ఆస్తినంతటినీ తీసుకుని రాఘవయ్య ఇంటికి వెళ్తాడు.
బాబు, మీరు నాకు బతుకునిచ్చినారు. జూదంలో గెలిచిన మీ ఆస్తిని మీకు తిరిగిచ్చేస్తున్నాను. ఇక సుబ్బయ్య, నీ ఆస్తులు కూడా నీకు తిరిగి ఇచ్చేస్తాను. ఎందుకంటే జూదంలో గెలిచింది స్థిరంగా ఉండదు. ఇక ఆ గొర్రెపిల్లకి ఎలాంటి మహిమ లేదు. నా దగ్గర ఉన్న ఉంగరాన్ని బసవికిచ్చి నేను ఆడించిన నాటకం ఇది. చాలా తెలివైనోడివి రంగయ్య నువ్వు. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చేలా చేశావు. నా ఆస్తంతా నాకు తిరిగి ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు. ఇక మీదట నేను జూదం జోలికి బోను
అంటూ సుబ్బయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏవండి, రంగయ్య ఇచ్చింది కేవలం ఆస్తి కాదు, అతని కష్టం. అలా మనం ఊరికినే తీసుకోకూడదు. అతనికిచ్చేయండి. రంగయ్య, నువ్విచ్చిన ఆస్తిని తీసుకుంటే ఇక జీవితాంతం నీకు రుణపడిపోతాం.
అయ్యో అమ్మా, రాఘవయ్య బాబు గారు తల్లి తండ్రి లాంటివారు. మీరు నన్ను కొడుకులా పెంచారు. బాబుగారు కూడా నన్ను ఏ రోజు పనివాడి కింద లెక్క చేయలా. ఇక మీ బంటుగా మిమ్మల్ని గెలిపించటం నా ధర్మం. నా ధర్మాన్ని నేను పాటించానంతే. ఆస్తి మీకే జందాలి. మీ దగ్గర ఊడికం మాత్రం నేను చేసే పని. అయ్యగారు బదులెళ్ళి నేను తెలివిగా ఆడానమ్మా అంతే. రంగయ్య, నీలాంటి తెలివైనవాడు నా దగ్గర ఊడిగం చేయటం సరైన పని కాదు. నీ తెలివితేటలకు బహుమతిగా ఆ గొర్రెల మందను ఇంకా కొంత స్థలాన్ని ఇచ్చేస్తాను. నువ్వు వాటిని పెంచుకొని హాయిగా బ్రతుకు. నా ఆస్తిని, నా కుటుంబాన్ని తిరిగి నిలబెట్టినందుకు నీకు ధన్యవాదాలు.
అలా తెలివైన గొర్రెల కాపరి తన యజమాని కుటుంబాన్ని తిరిగి నిలబెడతాడు. అనగనగా పెద్దపల్లి అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో కుమ్మరి నాగయ్య అనే ఓ కుమ్మరి తన కుటుంబంతో కలిసి నివసించేవాడు. ఒకనాడు కుమ్మరి నాగయ్య భార్య రత్నం తడబడుతూ కుండలు తయారు చేస్తున్న తన భర్త వద్దకు వెళ్ళి ఇలా అంటుంది. ఏమండి, కుండల తయారీ అయిపోయిందా? అన్నట్టు మీకీ విషయం తెలిసిందా? ఆయన ఎలా తెలిసుంటుందిలేండి, మీరేమో కుండల తయారీలో జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. ఊర్లో జరిగిన ఏ వార్తైనా నా చెవిని తాకనిదే మీ వరకు రాదు కదా.
అబ్బా రత్నం, ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు.
చెప్తాన్లేండి. మన పెద్దమ్మాయి దివ్యతోటి పిల్లే కదా, ఆ లక్ష్మమ్మ కూతురు శ్రీదేవి. ఆ పిల్లకు వచ్చే నెలలో పెళ్ళంట. మన దివ్య చెప్తే తెలిసింది.
మొన్న మొన్న పుట్టినట్టున్నారు వీళ్ళంతా. అప్పుడే శ్రీదేవికి వాళ్ళ నాన్న పెళ్లి కూడా చేస్తున్నాడా?
అప్పుడే పెళ్లి చేసేస్తున్నారా? కాదు, అదే పెళ్లికి సరైన వయసు. మన దివ్యకు కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేసే వయసు వచ్చిందని మీకు గుర్తు చేస్తున్నాను.
కంగారెందుకు రత్నం, చదువుకుంటుంది కదా. అయినా నీకు తెలియందే ఉంది, 3 పూటల భోజనాలకి మన సంపాదన సరిపోవటం లేదు. ఇంకా పిల్ల పెళ్లికి ఖర్చంటే ఖచ్చితంగా అప్పు చెయ్యాలి. కొన్ని నెలలాగితే ఇంకాస్త కష్టపడి కొంత డబ్బు కూడా దాచి అప్పుడు మన దివ్యకి ఘనంగా పెళ్లి చేద్దాం.
ఎన్ని నెలలాగినా సరే మనం అప్పు చెయ్యక తప్పదు. దాని చదువు కూడా అయిపోవచ్చింది. ఇప్పుడే కాస్త అప్పు చేసి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే 2 సంవత్సరాలలో మన చిన్నమ్మాయి చదువు కూడా అయిపోతుంది. అప్పుడు దానిని కూడా ఓ ఇంటి దాన్ని చేసే బాధ్యత మనపై ఉంటుంది. నేను చెప్పాలనుకునింది చెప్పాను, ఇక ఏం చేసినా మీ ఇష్టం. రత్నం ఇలా చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో కుండలు కొనేందుకు రంగయ్య అక్కడికొస్తాడు.
నాగయ్య, ఓ 10 కుండలు కావాలరా. 10 కుండలే? అన్ని కుండలేం చేసుకుంటావురా? ఏమీ లేదురా, చేసేందుకేమో పనిలేదు. ఎడ్లబండిని పట్నంలో ఎవరు అద్దెకి కావాలని అడుగుతున్నారంట. ఎడ్లబండి ఖాళీగా వెళ్ళటం ఎందుకు, ఈ 10 కుండలు కూడా తీసుకుపోయి ఎడ్లబండిని వాళ్ళకి అప్పగించి ఈ కుండలు నేను పట్నంలో అమ్ముకుంటాను. సాయంత్రానికి మళ్ళీ నా ఎడ్లబండి మీద ఇంటికి చేరుకుంటాను. నువ్వు భలే తెలివైన వాడివిరా. నువ్వు నేర్పిన తెలివేలేరా. పక్కూర్లో బడికిపోయే సమయంలో 4-5 కొండలమ్మి డబ్బు సంపాదించేవాడివి, మర్చిపోయావా? నీ ఆలోచనే నేను కాస్త తెలివిగా మార్చానంతే. వచ్చే నెలలో నా కూతురు పెళ్ళుందిగా, అందుకే కాస్త తెలివిగా డబ్బు సంపాదిస్తున్నాను. వస్తాను మరి
అంటూ వెళ్ళిపోతారు. అలా ఆ రోజంతా కూతురు పెళ్లి కోసమే ఆలోచిస్తాడు. ఆనాటి రాత్రి భోజనానికి కూర్చున్న నాగయ్య తన భార్యతో ఇలా అంటాడు.
రత్నం, పొద్దున చెప్పిన విషయం ఆలోచించాను. మరో 3 నెలల్లో మన పిల్ల చదువు అయిపోతుందిగా. ఇప్పటినుంచి సంబంధాలు చూడ్డం మొదలు పెడితే అప్పటికో మంచి కుర్రాడు దొరికేస్తాడు. ఇక డబ్బు విషయం అంటావా, నువ్వన్నట్టు ఎలాగైనా అప్పు చేయక తప్పదు. పెద్దమ్మాయి పెళ్లి తర్వాత చిన్నమ్మాయికి పెళ్లి చేసేలోపు కష్టపడి అప్పు తీర్చేద్దాం. ఆ తర్వాత చిన్నమ్మాయి పెళ్లి సంగతి ఆలోచిద్దాం.
ఏవండి, ప్రతి నెల మీరు ఇంటిని నడిపేందుకు కొంత డబ్బును లెక్కలు వేసి నాకిస్తారుగా. వాటిని జాగ్రత్తగా ఖర్చు చేస్తూ ఎంతో కొంత డబ్బును మిగులుస్తూ వస్తున్నాను. డబ్బు ఎక్కువగా ఉన్న ప్రతిసారి కొంచెం కొంచెం బంగారం కొంటూ ఉంటాను. మీకు తెలుసు కదా, ఆ బంగారం సరిగ్గా 20 తులాలయ్యింది.
ఏంటి, నిజమా?
అవునండి, అందులో 10 తులాలు మన దివ్యకు, మరో 10 తులాలు మన చైత్రకు అని అనుకున్నా. కనుక మనకు బంగారం కొనే శ్రమ తప్పింది. కానీ కట్నంగా ఇచ్చేందుకు రూపాయి బిళ్ళ కూడా లేదే. ఆ డబ్బులు మాత్రం మనం ఎక్కడో అప్పు తీసుకురావాలి.
నాకు చాలా శ్రమ తప్పించావు రత్నం. నిజంగా నిన్ను మెచ్చుకోవాలి. ఎప్పుడూ పిసినారి దానిలా ఖర్చు పెడతావనుకుంటూ విసురుకునేవాణ్ణి. కానీ నువ్వు ఇలాంటి అద్భుతాన్ని సృష్టిస్తావని అనుకోలేదు. ఇక అమ్మాయికి సంబంధం చూడ్డం మొదలు పెట్టాలి.
మళ్ళీ వేరేగా సంబంధం చూడడం ఎందుకండి? మీ అక్కగారి కొడుకు సురేష్ లేడు, వాడైతే మన దివ్యకు సరైన జోడు.
నీకు మతేమైనా పోయిందా రత్నం? మనమిచ్చే కట్నానికి నా కూతురికో ప్రభుత్వ ఉద్యోగస్తుడే వస్తాడు. వీడేమో చెప్పుడు మాటలిని చిన్నప్పటి నుంచి పెంచుతున్న నన్నే కాదనుకొని పోయాడు. ఆడికి నా కూతుర్నిచ్చేదే లేదు.
చెప్పుడు మాటలని మీరే అంటున్నారుగా. వాడు తప్పు వాడు తెలుసుకుని బాధపడుతున్నాడు. తల్లిదండ్రి లేని అనాథ కదా. చిన్నప్పటి నుండి మన ఇంట్లో మన కళ్ళ ముందు పెరిగాడు. ఎలాంటి చెడు వ్యసనాలు లేనివాడు. వాడికంటే మంచి సంబంధం మన దివ్యకు ఎక్కడ దొరుకుతుందండి? రత్నమల అనేసరికి నాగయ్య మనసు కరుగుతుంది. వాళ్ళ కూతురు దివ్యకు సురేష్తో పెళ్లి జరిపించేందుకు సర్వం సిద్ధమవుతుంది.
ఎంత మేనల్లుడైనా సరే, రూపాయి కట్నం వద్దంటన్నా సరే, తగినంత డబ్బు వాడి చేతికి ఇవ్వకపోతే ఎలా బతుకుతాడు? నా కూతుర్ని ఎలా పెంచుతాడు?
మీరేం కంగారు పడకండి. మనమిచ్చే కట్నంతో వాళ్ళు ఏదో ఒక చిన్న దుకాణం పెట్టుకుంటారులేండి.
కానీ వాళ్ళకి కట్నం ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. పట్నంలో మా పెదనాన్నగారున్నారు. అతని దగ్గరికి వెళ్తే నాకు అప్పు దొరుకుతుందేమోనని ఆలోచిస్తున్నాను. ఎంత కాదనుకున్నా ఓ 50,000 అయినా తీసుకురావాలి. 10,000 రూపాయల ఖర్చులకి మిగతా 40,000తో ఓ ఇంటిని కొనుక్కొని చిన్న దుకాణం పెట్టుకుంటారు.
మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే బయలుదేరండి. అలా చెప్పి పట్టెడన్నం ఓ డబ్బాలో కట్టిస్తుంది రత్నం. ఆ డబ్బాతో పాటు ఓ 10 కుండల్ని ఒకదాని మీద ఒకటి నిలబెట్టి వాటిని పడిపోకుండా జాగ్రత్తగా కట్టి తన తలపై పెట్టుకుంటాడు నాగయ్య. ఇదేంటండి ఇలా వింతగా 10 కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టారు, పడిపోవా
పడిపోతే ఆ మట్టిని ఏరుకొని వస్తానులే. ఒకవేళ పడకపోతే నీలా వింత చూసేందుకు వచ్చిన వాళ్ళంతా నా దగ్గర కుండల్ని కొంటారు
అని చెప్తూ అడవి మార్గం గుండా పట్నం బయలుదేరతాడు నాగయ్య. నాగయ్యను చూస్తున్న వాళ్ళంతా ఆ కుండలను అలా ఎందుకు పెట్టాడా అని ఆలోచిస్తూ అతన్ని ప్రశ్నిస్తూ ఉంటారు.
ఓ బాబు, అదేంటి ఆ కుండల్ని అలా నిలబెట్టావు? పడిపోతే? పడిపోయినా సరే ఎరగనంత గట్టిగా తయారు చేశానండి వీటిని. అసలు ఇంత గట్టిగా చేశాను కదా, విరుగుతాయో లేదో అని పరీక్షిస్తున్నాను. అవునా, అంత గట్టిగా ఉంటాయా నీ కుండలు? అయితే నాకు 2 కుండలివ్వు. ఇంతకీ ఒక్కొక్క కుండ ఎలా అమ్ముతున్నావు? మామూలు కుండలు ఎంతవరకు అమ్ముతానో ఈ కుండలు అలాగే అమ్ముతున్నానయ్యా, 2 రూపాయలే. అయ్యో, వట్టి వెర్రిబాగుల వల్ల ఉన్నావే. ఇంత కష్టపడి తయారు చేసావు, అంత కష్టపడి మోస్తున్నావు. కుండకు 3 రూపాయలన్నా తీసుకో, తప్పులేదు. ఇదిగో 6 రూపాయలు, నాకు 2 కుండలు ఇచ్చేయ్.
ఇలా నాగయ్య వెళ్లే దారిలో అతన్ని చూసిన వాళ్ళంతా తన కుండలు కొనుక్కుని పోయేవారు. అడవి కూడా చేరకముందే తన కుండలు అమ్ముడుపోవడంతో మళ్లీ నాగయ్య వెనక్కి చేరుకుంటాడు.
ఇందాకలాగే మళ్లీ కుండలను ఒకదానిపై ఒకటి కట్టుకుని అడవికి మరో మార్గం గుండా పోతాడు. ఈసారి అంతకంటే త్వరగా తన కుండలన్నీ చెల్లిపోతాయి. ఏంటండి పట్నం పోతానని చెప్పి ఎక్కడెక్కడో తిరిగి డబ్బులు తీసుకొని వస్తున్నారు?
ఈ ఒక్క పూటలోనే నేను 500 రూపాయలు సంపాదించాను. మళ్ళీ ఇలాగే కుండలు పట్టుకుని పట్నం వెళ్తాను. అక్కడ కూడా కుండలు నమ్ముకొని డబ్బు చేసుకొస్తాను. ఇలా చేస్తే మన అప్పు ఎంతో కొంత త్వరగా తీరచ్చు కదా
అనుకుంటూ నాగయ్య మళ్లీ కుండల్ని కట్టుకుంటూ ప్రయాణం మొదలు పెడతాడు. ఈసారి 10 కుండలు కాస్త 25 కుండలయ్యాయి. చేతిలో కూడా 5 5 చొప్పున మరో 10 కుండల్ని తీసుకుని వెళ్తున్నాడు. అడవి చేరుకునే సమయానికి చేతిలో కుండలన్నీ అయిపోయాయి. తల మీద మాత్రం 25 కుండలున్నాయి. అలా అడవిలోకి వెళ్లిన నాగయ్యకు బందిపోటు ఎదురవుతాడు.
రేయ్, నీ దగ్గరున్నవన్నీ నాకిచ్చేయ్. డబ్బులు, భోజనం, ఈ కుండలు అన్నీ ఇచ్చేయ్, లేదంటే నిన్ను చంపేస్తా. బాబు, నా దగ్గరున్నవన్నీ నీకే ఇచ్చేస్తాను గాని దయచేసి నన్ను చంపేయ్. ఈ కష్టాన్ని భరించలేకపోతున్నాను. నాకు 25 కష్టాలున్నాయి, వాటిని భరించలేకున్నాను. ఓ సాధువు దగ్గరికి వెళ్తే ఆయన చెప్పాడు, నా మీద ఎవరో చెడు దృష్టి చేశారంట. నా దగ్గరున్న డబ్బు, నా ఆస్తి ఈ 25 కొండలే నన్నిట్ట పీడిస్తున్నాయంట. వీటిని తీసుకుని నేను అడవి మధ్యలోకి వెళ్తే అక్కడుండే శక్తి నా కొండల్ని, నా డబ్బుల్ని మాయం చేస్తుందని చెప్పారు. అప్పుడు నా కష్టాలన్నీ తీరిపోతాయంట. నాకు తెలుసా శక్తి నువ్వోనో ఏమో. సాధువు చెప్పింది నిజమైంది. దయచేసి కొండలు, ఈ డబ్బులు తీసుకో బాబు. చిచ్చి, పోపో ఇక్కడి నుంచి, మర్యాదగా వెళ్ళిపో. నాకేమీ నీ కొండలు అక్కర్లేదు.
అలా నాగయ్య బందిపోటును భయపెట్టి అక్కడ్నుండి తప్పించుకుంటాడు. పట్నం పోయి ఆ కుండలన్నీ అమ్మేస్తాడు. అధిక ధనం పోగు చేసుకున్న నాగయ్యకు అప్పు చేసేందుకు మనసు అంగీకరించలేదు. పట్నంలో తన బంధువులందరికీ కూతురు పెళ్లి సంగతి చెప్పి ఉత్తి చేతులతోనే తిరిగొస్తాడు. అదేంటయ్యా, అప్పు తీసుకునేందుకు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగొచ్చావు?
ఇప్పుడు అప్పు తీసుకున్నానంటే నేను వాళ్ళ దగ్గర చులకనైపోతాను. తెలివిగా ఆలోచిస్తేనే ఈరోజు నేను 5,000 సంపాదించాను. ఇలా ఓ 10 రోజులు తిరిగితే చాలు, మనం అప్పు చేయాలనుకున్న డబ్బు కూడా సులభంగా మనమే కష్టపడి సంపాదించేసుకోవచ్చు.
అలా తెలివైన ఆలోచనతో ఆ కుమ్మరి కూతురు పెళ్లి ఎలాంటి అప్పు లేకుండా ఘనంగా జరిపిస్తాడు.